మిత్రులారా, welcome to doctor facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకుపోయేటువంటి అంశం ఎండోమెట్రియోసిస్. ఈ సమస్య ప్రధానంగా మహిళల్లో కనబడుతుంది. యుక్త వయసు అమ్మాయిల్లో గర్భసంచి తాలూకు సమస్యల గురించి చెప్పుకునేటప్పుడు ఈ ఎండోమెట్రియోసిస్ అనేటువంటి సమస్యకు ఒక ప్రత్యేకమైనటువంటి రోల్ ఉంది. యుక్త వయస్సులో అంటే పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా స్టార్ట్ అయ్యేటువంటి క్రమంలో 11 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వయస్సులో అమ్మాయిల్లో బిగిన్ అయిన తర్వాత విపరీతమైనటువంటి నెలసరి నొప్పి తీవ్రంగా ఉంటుంది. ఈ కండిషన్ అత్యంత తీవ్రంగా ఉంటూ కాస్త ఏజ్ పెరుగుతున్న కొద్దీ సహజంగా తగ్గిపోవాలి. ఏజ్ పెరుగుతున్న కొద్దీ అంటే ఓ 18 సంవత్సరాలు, 20, 22 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆ నొప్పి అనేది తగ్గిపోవాలి. లేదా దాని యొక్క తీవ్రత సుమారుగా ఒక 70-80% పైగా తగ్గిపోవాలి. అయితే అలా నొప్పి తగ్గకుండా ఇంకా ఎక్కువ కాలంగా వేధిస్తూ ఉన్నప్పుడు మనం ఎండోమెట్రియోసిస్ అనేటువంటి సమస్యను భావించవచ్చు. ఈ లక్షణం ఏ విధంగా ఉంటుంది అంటే, సాధారణంగా గర్భసంచి లోపలి భాగంలో ఉండేటువంటి సన్నటి పొర ఉంటుంది. ఈ పొరను ఎండోమెట్రియం అంటాము. సో ఈ పొర లాగా అంటే ఈ పొర మాదిరిగా గర్భసంచి పై భాగంలో సన్నటి పొర ఏర్పడుతూ వస్తుంది. ఆ పొర మూలంగా మనకు నెలసరిలో విపరీతమైనటువంటి నొప్పి అనేది ఉంటుంది. దాంతోపాటు పెల్విక్ పెయిన్ అంటాము. పెల్విక్ పెయిన్ అంటే పొత్తి కడుపు భాగంలో నొప్పి, బొడ్డు కింది భాగంలో నొప్పి, తొడ భాగంలో నొప్పి, తుంటి భాగంలో అంటే మన సీటు భాగంలో నొప్పి, తొడ వెనక భాగంలో కూడా నొప్పి విపరీతంగా నెలసరి సమయంలో ఉంటుంది. అలాగే మ్యారేజ్ అయినటువంటి మహిళల్లో మనం చూసినప్పుడు ఇది కలయిక టైంలో కూడా విపరీతమైనటువంటి నొప్పికి దారితీస్తుంది. అలాగే కలయిక తర్వాత కూడా విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది. కొందరిలో తెల్లబట్ట అధికంగా ఉండేటువంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. దీంతో పాటు కొందరికి యూరిన్ పాస్ చేసేటప్పుడు నొప్పి, మోషన్కి వెళ్ళేటప్పుడు కూడా నొప్పి కనబడుతుంది. అలాగే అలా యూరిన్ అండ్ మోషన్కి వెళ్ళినప్పుడు కూడా విపరీతమైనటువంటి నొప్పే కాకుండా చిరాకు, అసహనం, కడుపు నొప్పి, కడుపు అంతా నిండుగా గ్యాస్ నిండినట్టుగా, ఎప్పుడు బ్లోటింగ్ అంటాం దీన్ని, కడుపు కొంచెం ఆహారం తీసుకొని కడుపు హెవీనెస్ లాంటి లక్షణాలు ఎండోమెట్రియోసిస్లో కనపడతాయి. అయితే దీనివల్ల ఇబ్బంది ఏంటంటే మనకు అనుకున్న సమయానికి ప్రెగ్నెన్సీ నిలవకపోవడము, ఒకవేళ ప్రెగ్నెన్సీ నిలిచినా కూడా అబార్షన్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండడం దీనివల్ల కలుగుతుంది. అంటే ఫర్టిలిటీ సమస్యల్లో అంటే సంతానలేమి సమస్యకు ఎండోమెట్రియోసిస్ కూడా ఒక కారణంగా కావచ్చు. మ్యారేజ్ అయ్యి 2 సంవత్సరాలు అవుతుంది, గర్భ నిరోధక మాత్రలు లేదా సాధనాలు ఏవి వాడట్లేదు, రెగ్యులర్గా హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి ఉన్నారు, ఈ 2 సంవత్సరాల్లో కూడా ప్రెగ్నెన్సీ కాలేదు అంటే దాన్ని సంతానలేమి సమస్యగా మనం నిర్ధారించవచ్చు. అంటే ఇన్ఫర్టిలిటీ అనేటువంటి కంప్లైంట్గా మనం చెప్పవచ్చు.
ఇలా 2 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ అవ్వట్లేదు అంటే ఈ రకమైనటువంటి లక్షణాలు కొందరిలో కనిపిస్తాయి. అయితే ఈ గర్భసంచి లోపల ఏర్పడాల్సినటువంటి సన్నటి పొర మాదిరిగా గర్భసంచి పై భాగంలో ఏర్పడుతుందని మనం చెప్పుకున్నాం. ఇది ఎక్కడ ఏర్పడవచ్చు అంటే గర్భసంచి ముఖద్వారం కావచ్చు, గర్భసంచి పై భాగం వరకు కావచ్చు. అలాగే ఫెలోపియన్ ట్యూబ్స్ అంటాం, ఫెలోపియన్ నాళాలు అంటాము. అంటే చిన్నగా గర్భసంచికి ఇరుపక్కల ఉండేటువంటి 2 ట్యూబ్స్ మీరు విజువల్స్లో చూస్తున్నారు. అటువంటి ఫెలోపియన్ ట్యూబ్స్లో భాగంగా కూడా జరగవచ్చు. లేదా పక్కన ఉండేటువంటి ఓవరీస్, అండాలు అంటుంటాం మనం. సో ఆ భాగంలో కూడా ఈ సన్నటి పొర థిక్గా, చాలా థిక్గా ఏర్పడి గుండ్రంగా కవర్ అయి ఉంటుంది. దానివల్ల ప్రెగ్నెన్సీ నిలవకపోవడము, తీవ్రంగా బ్లీడింగ్ అవ్వడం కూడా ఈ లక్షణంలో కనపడుతుంది. నెలసరి నొప్పి వచ్చినప్పుడు, నెలసరి వచ్చినప్పుడు 3 నుండి 5 రోజుల వరకు బ్లీడింగ్ అనేది సహజంగా ఉంటుంది. కానీ ఈ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు అది ఎక్కువ రోజుల పాటు సుమారుగా 7-8 రోజులు లేదా 10 రోజుల వరకు కూడా బ్లీడింగ్ అయ్యేటువంటి అవకాశాలు ఎండోమెట్రియోసిస్లో కనబడతాయి. అయితే దీనికి చాలా వరకు డాక్టర్లు మందులు ఇస్తున్నప్పటికీ కూడా తగ్గకపోతే హోమియోపతిలో వీటికి అద్భుతమైన పరిష్కారం ఉంటుంది. ఇప్పుడు ప్రతి నెలసరికి, ప్రతి నెలసరి రాగానే మనం పెయిన్ కిల్లర్ మాత్రలు పెట్టుకుంటూ వాటికి మాత్రలు వేసుకుంటూ పోతే అలాగే అలవాటైపోతూ ఉంటుంది. ఇలా దీర్ఘకాలికంగా పెయిన్ కిల్లర్ మాత్రలు వాడడం వల్ల రకరకాల సైడ్ ఎఫెక్ట్స్, కాంప్లికేషన్స్ వచ్చేటువంటి ప్రమాదం ఉంది. అంతెందుకు, గర్భసంచికి Cancer లాంటి ప్రమాదాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పెయిన్ కిల్లర్ మాత్రలు నెలసరి సమయంలో ఎక్కువగా వాడకూడదండి. అలాంటి లక్షణం ఉంది అని మనకు నిర్ధారణ కాగానే దానికి సంబంధించి హోమియోపతి మందులు వాడినట్లయితే ఎండోమెట్రియోసిస్ సమస్య నుంచి పూర్తి స్థాయిలో బయటపడవచ్చు. అయితే దీనికోసం మీరు చేయాల్సినటువంటి 2-3 చిన్న పరిష్కారాలు ఏంటంటే, బరువు తగ్గేటువంటి మార్గాన్ని ఎంచుకోండి. బరువు ఏమైనా అధికంగా ఉంటే ఒక 3 నుంచి 5 కిలోల వరకు బరువు తగ్గేటువంటి మార్గం చేయండి. నిద్ర సక్రమంగా ఉండేలా చూసుకోండి. కాంట్రాసెప్టివ్ మాత్రలు అంటే ఓరల్ కాంట్రాసెప్టివ్ గర్భ నిరోధక మాత్రలు ఎక్కువ కాలంగా వాడకండి. కొందరిలో కాపర్ టీ అంటాము, అంటే ప్రెగ్నెన్సీ నిలవకుండా, ప్రెగ్నెన్సీ రాకుండా కాపాడేటువంటి ఒక సాధనము, దాన్ని కూడా ఎక్కువ కాలంగా వాడొద్దండి. దీనివల్ల ఈ నొప్పి అధికమయ్యే ప్రమాదం ఉంటుంది. సో విన్నారు కదా వ్యూవర్స్ ఎండోమెట్రియోసిస్ గురించి. ఈ సమస్య మీలో ఎవరికైనా ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి సంబంధించినటువంటి హోమియోపతి మందుల ద్వారా అద్భుత పరిష్కారం ఉంటుంది. మీరు హైదరాబాద్లో క్లినిక్కి రాలేని పక్షంలో కొరియర్ ద్వారా, పోస్టల్ సర్వీస్ ద్వారా కూడా మందులు మీకు అందించబడతాయి. ఎవరికి ప్రాబ్లం ఉన్నా కూడా feel free to call. Thank you for watching Doctor Facts. నమస్కారం.